నమస్కారం మిత్రులారా, మార్నింగ్ న్యూస్ తో నేను మీ డిఎస్ఆర్. ముందుగా ముఖ్యాంశాలు. పేద మధ్యతరగతి ప్రజలకు GST పండుగ. నేటి నుంచి కొత్త GST స్లాబులు అమల్లోకి వచ్చాయి.
పన్నెండు లక్షల దాకా ఆదాయ పన్ను నుంచి మినహాయింపు ఇచ్చినాం. పేదలకు ఇది డబుల్ బొనంజా. విదేశీ వస్తువులు వద్దు, స్వదేశీ వస్తువులనే కొనండి. మేడ్ ఇన్ ఇండియాతోనే దేశం మరింత శక్తివంతం. GST సంస్కరణతో దేశాభివృద్ధి, is of doing బిజినెస్కు మరింత ఊతం. ఆత్మనిర్భర్ భారత్కు రాష్ట్రాలు మద్దతు ఇవ్వాలని పిలుపు. జాతినుద్దేశించి ప్రసంగించిన ప్రధాని. పేద మధ్యతరగతి ప్రజలు ఉపయోగించే చాలా వస్తువులపై GST తగ్గించామని, కొన్నింటిపై పూర్తిగా ఎత్తేశామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చెప్పారు. ఇప్పటికే పన్నెండు లక్షల వరకు ఆదాయ పన్ను నుంచి రిలీఫ్ ఇచ్చామని, ఇది వారికి డబుల్ బొనంజా అని పేర్కొన్నారు. జీఎస్టీలో తీసుకొచ్చిన సంస్కరణలు దేశాభివృద్ధికి దోహదం చేస్తాయని తెలిపారు. స్వదేశీ వస్తువులను ప్రోత్సహించాలని నొక్కి చెప్పారు. సోమవారం నుంచి కొత్త GST స్లాబులు అమల్లోకి వస్తున్న నేపథ్యంలో ఆదివారం ప్రధాని మోదీ దేశ ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. జీఎస్టీలో తీసుకొచ్చిన సంస్కరణలు మరిన్ని పెట్టుబడులను ఆకర్షిస్తాయని తెలిపారు. GST సంస్కరణలు ఆదాయ పన్ను మినహాయింపు పరిమితి పెంచడంతో దేశవ్యాప్తంగా ప్రజలకు రెండు పాయింట్ యాభై లక్షల కోట్ల ఆదా అవుతాయి. భారతీయులంతా మేడ్ ఇన్ ఇండియా ఉత్పత్తులను మాత్రమే కొనాలి. ఇది ఇండియా ప్రొడక్ట్ అని గర్వంగా చెప్పుకోవాలి. స్వదేశీ ఉద్యమంలో స్వాతంత్ర సమరం బలపడింది. ఇప్పుడు స్వదేశీ మంత్రంతో దేశం మరింత శక్తివంతం అవుతుంది. కిచెన్లో వాడే వస్తువుల నుంచి ఎలక్ట్రానిక్స్ గూడ్స్ వరకు అన్ని స్వదేశీ వస్తువులే కొనాలి. అటు మెడిసిన్ నుంచి ఇటు ఆటోమొబైల్ ఎక్విప్మెంట్ వరకు మేడ్ ఇన్ ఇండియా గూడ్సే కొనుగోలు చేయాలి. దేశానికి అవసరమయ్యే వస్తువులన్నీ ఇక్కడే తయారు చేసుకోవాలి. స్వయం సమృద్ధి ద్వారా దేశం మరింత అభివృద్ధి చెందుతుంది అని ప్రధాని నరేంద్ర మోడీ చెప్తుండు. పాకును మళ్ళీ పడగొట్టిండ్రు. ఆరు వికెట్ల తేడాతో ఇండియా గ్రాండ్ విక్టరీ. ఆసియా కప్లో పాకిస్తాన్ను ఇండియా మరోసారి దంచేసింది. వారం గ్యాప్లో రెండోసారి ఆ జట్టును చిత్తు చేసింది. చేజింగ్లో యంగ్ ఓపెనర్ అభిషేక్ శర్మ ముప్పై తొమ్మిది బాల్స్లో ఆరు ఫోర్లు ఐదు సిక్సర్లతో డెబ్బై నాలుగు దంచి కొట్టడంతో సూపర్ ఫోర్ రౌండ్లో భాగంగా ఆదివారం జరిగిన మ్యాచ్లో ఆరు వికెట్ల తేడాతో గ్రాండ్ విక్టరీ సాధించింది. పాక్ తొలుత ఇరవై ఓవర్లలో నూట డెబ్బై ఒకటి బై ఐదు స్కోరు చేయగా ఇండియా మరో ఏడు బాల్స్ మిగిలిండగానే టార్గెట్ను ఛేదించింది. ఏడు యుద్ధాలు ఆపిన నాకు నోబెల్ ఇవ్వాలి. ఇప్పటి వరకు తాను ఏడు యుద్ధాలు ఆపానని, తనకు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలని అమెరికా ప్రెసిడెంట్ మరోసారి పేర్కొన్నారు. సర్కార్ కాలేజీలకు డిజిటల్ స్క్రీన్స్, ప్రభుత్వ జూనియర్ కాలేజీలకు డిజిటల్ స్క్రీన్స్ అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసం ఇంటర్ బోర్డులు ఏర్పాట్లు చేస్తున్నది.
ఒకేసి పువ్వేసి ఓ చందమామ. ఓరుగల్లు వేదికగా బతుకమ్మ సంబరాలు షురు. తొలి రోజు వెయ్యి స్తంభాల గుడిలో ఎంగిలిపూల బతుకమ్మ వేడుకలు. అధికారికంగా నిర్వహించిన రాష్ట్ర సర్కార్. హాజరైన డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు పొంగులేటి, జూపల్లి, సురేఖ, సీతక్క. బతుకమ్మ ఆడి ఆడబిడ్డలో ఉత్సాహం నింపిన కొండా సురేఖ, సీతక్క. రాష్ట్ర వ్యాప్తంగా పూల పండుగ ప్రారంభం. లక్ష డాలర్ల ఫీజు కొత్త అప్లికేషన్లకి ప్రస్తుతం హెచ్ వన్ బి వీసా హోల్డర్లు రెన్యువల్కు వర్తించదు. వీసాదారులకు స్వేచ్ఛగా విదేశాలకు వెళ్ళి రావచ్చు. H one B visa rules మార్పుపై white house వివరణ. కొత్త పిటిషన్లకే లక్ష డాలర్లు చెల్లించాలి, అది కూడా వార్షిక ఫీజు కాదని వన్ టైం ఫీజు అని వెల్లడి. ఇండియన్ టేకీలకు రిలీఫ్. హెచ్ వన్ బి వీసాలపై ఇండియా టేకీలకు ఊరట లభించింది. కొత్తగా హెచ్ వన్ బి వీసాల కోసం వచ్చే అప్లికేషన్లకు మాత్రమే లక్ష డాలర్లు అనగా ఇండియన్ కరెన్సీలో ఎనభై ఎనిమిది లక్షలు ఫీజు నిబంధన వర్తిస్తుందని అమెరికా అధ్యక్ష భవనం వైట్ హౌస్ అధికారులు వివరణ ఇచ్చారు. ఇప్పటికే హెచ్ వన్ బి వీసాలు పొందిన వాళ్లకు, రెన్యువల్ చేసుకునేటోళ్లకు మాత్రమే పాత రూల్స్ వర్తిస్తాయని ప్రకటించారు. హెచ్ వన్ బి వీసాలు యూఎస్ కంపెనీలు దుర్వినియోగం చేస్తున్నాయని, అందుకే ఈ వీసాలపై వార్షిక ఫీజును రెండు వేల డాలర్ల నుంచి లక్ష డాలర్లకు పెంచుతామని అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ శుక్రవారం ప్రొక్లమేషన్ పై సంతకం చేయడంతో ఇండియన్ టెకీల్లో కలకలం రేగింది. కర్ణాటకలో ఓటు చోరీపై సిట్ విచారణకు ఆదేశించిన సిద్ధు సర్కార్. అలందులో ఓట్ల తొలగింపుపై రాహుల్ ఆరోపణలు. కర్ణాటకలో ఓటు చోరీపై సమగ్ర విచారణ జరిపేందుకు సిద్ధరామయ్య సర్కార్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం సిట్ను ఏర్పాటు చేసింది. అర్హుల తొలగింపు, బోగస్ పేర్ల చేరికపై నిగ్గు తేలుస్తామని సీఎం సిద్ధరామయ్య పేర్కొన్నారు. అలందు నియోజకవర్గంలో ఓట్ల తొలగింపు, కొత్త పేర్ల చేరికపై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఇటీవలే ప్రజెంటేషన్ ఇచ్చిన ప్రజెంట్ హైల్డ్ మెథడ్ సాఫ్ట్వేర్ సాయంతో ఓట్ల తొలగింపు జరిగిందని తెలిపారు. దీనిపై కర్ణాటక సిఐడి విచారణ చేపట్టగా ఎన్నికల సంఘం సహకరించడం లేదని సిఐడి మొత్తం పద్దెనిమిది ఉత్తరాలు రాసినా ఒక్కదానికి ఏసీ రిప్లై ఇవ్వలేదని రాహుల్ తెలిపారు. స్థానిక ఎన్నికల కోసం మూడు రోజుల్లో రిజర్వేషన్లు. డెడికేషన్ కమిషన్ రిపోర్ట్ ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం కోటా, ఎస్సీలకు పదిహేను శాతం, ఎస్టీలకు పది శాతం. కలెక్టర్లను ఆదేశించిన రాష్ట్ర ప్రభుత్వం అక్టోబర్లోనే లోకల్ బాడీ ఎలక్షన్స్. మహిళా రిజర్వేషన్ల కోసం లక్కీ డ్రా, త్వరలో బీసీ రిజర్వేషన్లపై జీవో. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల ఖరారు చేయాలని జిల్లా కలెక్టర్లను రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. ప్రక్రియను రెండు మూడు రోజుల్లో పూర్తి చేయాలని సూచించింది. బీసీ డెడికేషన్ కమిషన్ ఇచ్చిన నివేదిక ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కేటాయించాలని స్పష్టం చేసింది. ఎస్సీ ఎస్టీలకు పదిహేను శాతం, ఎస్టీలకు పది శాతం రిజర్వేషన్ల చొప్పున ఖరారు చేయాలని తెలిపింది.
వార్డు గ్రామం యూనిట్గా ఎంపీటీసీ సర్పంచ్ స్థానాలకు, మండల యూనిట్గా జెడ్పీటీ స్థానాలకు రిజర్వేషన్లు ఫైనల్ చేయనున్నారు. ఈ మేరకు సీఎస్ రామకృష్ణారావు ఆదివారం జిల్లా కలెక్టర్లకు వీడియో కాన్ఫరెన్స్లో స్పష్టం చేశారు. వారంలో బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ప్రభుత్వం జీవో ఇస్తుందని, ఆలోపు రిజర్వేషన్లు కంప్లీట్ చేసి పబ్లిష్ చేసేందుకు రెడీగా ఉండాలని సీఎస్ సూచించినట్లు తెలిసింది. ఈ నెల ముప్పైలోగా స్థానిక ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు గడువు విధించిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం రిజర్వేషన్ల ప్రక్రియను చేపడుతుంది. గడువులోగా ఎలాగోలాగా ఎన్నికలు నిర్వహించే పరిస్థితి లేకపోవడంతో స్థానిక ఎన్నికలకు సంబంధించి రిజర్వేషన్లు ఖరారు చేస్తున్నామని, అక్టోబర్లో ఎన్నికలు పూర్తి చేస్తామని, ఇదే క్రమంలో కొంత గడువు ఇవ్వాలని కోరుతూ హైకోర్టులో ప్రభుత్వం అఫిడవిట్ వేయనున్నట్లు తెలుస్తుంది. తుమ్మిడిహెట్టిపై మహారాష్ట్రతో త్వరలో ఒప్పందం. ఆ రాష్ట్రానికి వెళ్లనున్న సీఎం రేవంత్ రెడ్డి మహారాష్ట్ర సీఎంతో భేటీ అయి డిస్కషన్ చేసే అవకాశం అక్టోబర్ మొదటి వారంలో లేదంటే రెండో వారంలో షెడ్యూల్. ఇప్పటికే నూట యాభై మీటర్ల ఎత్తుకు మహారాష్ట్ర సూత్రప్రాయ అంగీకారం, భూసేకరణ పరిహారం చెల్లింపునకు మహారాష్ట్ర ప్రభుత్వం ఓకే. సమ్మక్క సాగర్ ప్రాజెక్టు ఎన్ఓసికి నేడు ఛత్తీస్గఢ్ వెళ్లనున్న మంత్రి ఉత్తమ్. పేదల పేరుతో పెద్దలు కబ్జా. మూడు వందల ఎకరాలను కాపాడిన హైడ్రా పదిహేను వేల కోట్ల విలువైన ప్రభుత్వ స్థలం స్వాధీనం చేసుకున్న ఫెన్సింగ్. గాజుల రామారంలో ఫైనాన్స్ కార్పొరేషన్ స్థలానికి ఎసరు. మూడు వందల ఎకరాల్లో లేఅవుట్లు, ప్లాట్లు, షెడ్లు. ఫిర్యాదులు అందడంతో విచారణ జరిపి అక్రమం జరిగిందని తేల్చిన హైడ్రా కలెక్టర్ భారీ బందోబస్తు మధ్య కూల్చివేతలు, అమ్మకానికి సిద్ధంగా ఉన్న వాటినే కూల్చామని ప్రకటన. పేదల పేరుతో పెద్దలు చేస్తున్న భూ కబ్జాలపై హైడ్రా ఉక్కుపాదం మోపింది. మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరిలో కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో గాజుల రామారంలోని ప్రభుత్వ భూమిలో వెలిసిన అక్రమాలు కూల్చివేసి సర్వే నెంబర్ మూడు వందల ఏడులో స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ కేటాయించిన సుమారు మూడు వందల ఎకరాల్లో పేదలు పేరుతో కొందరు భూ కబ్జాదారులు, ప్రజాప్రతినిధులు వందల సంఖ్యలో లేఅవుట్లు వేసి షెడ్లు వేయడంతో అక్రమంగా నిర్మాణాలు చేపట్టారు. ఇదే సర్వే నెంబర్ చుట్టూ కబ్జాలు జరగగా ప్రగతి నగర్ వైపు ఏకంగా లేఅవుట్లు, వెంచర్లు వేశారు. ఈ క్రమంలో కొద్ది రోజుల కిందే సర్వే నెంబర్ మూడు వందల ఏడులో సుమారు పదిహేను వేల కోట్ల విలువ చేసే మూడు వందల ఎకరాల కబ్జాకు గురైందని హైడ్రాకు ఫిర్యాదులు అందాయి. దీంతో మేడ్చల్ జిల్లా కలెక్టర్ మను చౌదరి శనివారం ఫీల్డ్ లెవెల్లో పర్యటించి ప్రభుత్వ భూమి కబ్జా గురైందని నిజమేనని తేల్చారు. అరవై నుంచి నూట ఇరవై గజాల ప్లాట్లు చేసి నిరుపేదలకు విక్రయిస్తున్నట్టు తెలిపారు. నేడు భారీ వర్షాలు, పదకొండు జిల్లాలకు ఎల్లో అలర్ట్. ఆదివారం పలు జిల్లాల్లో కుండపోత. ఇది నా మరణ వాంగ్మూలం. నా ఆరోగ్య పరిస్థితి తీవ్ర ఆందోళనకరంగా ఉంది. ట్రీట్మెంట్కు కూడా డబ్బు లేవు. తెలంగాణ ఉద్యమంలో రాజీనామా చేసిన డీఎస్పీ నళిని బహిరంగ లేఖ.